నూట ముప్పై నాలుగు కీర్తనలో ఉన్నట్టుగా యెహోవా సేవకులారా మొదటి వచనం, యెహోవా మందిరములో రాత్రి నిలుచుండు వారులారా మీరందరూ యెహోవాను స్తుతించుడి. మనము ఆయన ఆలయంలో ప్రభువును స్తుతించాలి. ఆయన ఇంట్లో ఉన్నప్పుడు ప్రభువును స్తుతించాలి. మనం ఎక్కడున్నా ప్రభువుని ఘనపరచాలి, ప్రభువుకి మహిమ తేవాలి, ఆయనకు మహిమకరంగా జీవించాలి. మొదటి దినవృత్తాంతాలు ఇరవై మూడు ముప్పై నుంచి ముప్పై ముప్పై ఒకటి ముప్పై రెండు చూస్తే అనుదినము ఉదయ సాయంకాలములందు యెహోవాను గూర్చిన స్తుతి పాటలు పాడుటకు విశ్రాంతి దినములలోను అమావాస్యలోను పండుగలలోను యెహోవాకు దహన బలులను అర్పింపవలసిన సమయములన్నిటిలోనూ లెక్కకు సరియైన వారు వంతు ప్రకారము నిత్యము యెహోవా సన్నిధిని సేవ జరిగించుటకు నియమింపబడిరి. సమాజపు గుడారమును కాపాడుటకు పరిశుద్ధ స్థలమును కాపాడుటయు యెహోవా మందిరపు సేవతో సంబంధించిన పనులలో వారి సహోదరులకు అహరోను సంతతి వారికి సహాయము చేయు వారిని నియమింపబడిన పని అయి ఉండెను. ప్రభువారు ఆ దినాల్లో పాత నిబంధన కాలంలో నియమించుకున్నాడు. అహరోను వంశపు వారు నియమించుకున్నాడు. నిత్యము నిత్యము ఉదయము సాయంకాలము దేవునికి స్తుతి పాటలు పాడాలి. విశ్రాంతి దినాలు, అమావాస్యాల్లో, అన్నిటిలో పండుగల్లో కూడా దేవునికి దహన బలులు అర్పించాలి. అప్పటికి దేవుడు ఇంకా మన కొరకు బలి కాలేదు కాబట్టి ఆ దినాలు దహన బలు. మనము కూడా ఇప్పుడు ఉదయకాలం సాయంకాలం ప్రభుని స్తుతించాలి. ప్రభువుని మనం కలుసుకోవాలి. ఎక్కడున్నా ప్రభువుని కలుసుకోవాలి. మన ఇంట్లో ఉన్న ప్రభువుని కలుసుకోవాలి. బస్సులో ప్రయాణిస్తున్న ఉదయము సాయంత్రం ప్రభువుకు ప్రార్థన చేసుకోవాలి. బస్సులో కూడా మనం ఎక్కడ ప్రయాణం చేస్తున్న ప్రభుతో మాట్లాడటానికి మనకు ఆటంకం లేదు. మనం పోయి గుడికెళ్ళి ఆ అంటే ప్రత్యేకమైన సమయంలో తలస్నానం తలంటుకొని పోయి టెంకాయ కొట్టొచ్చి అలాంటి అలా చెప్పలేదు ప్రభు మనకి. ప్రభు ఏం చెప్పారంటే ప్రతి సమయంలో మీకు నేను సన్నిహితంగా ఉంటా. మీరు బస్సులో వెళ్తున్నారా ప్రార్థన చేయండి వింటా. అనారోగ్యంతో ఉన్నారా ప్రార్థన చేయండి వింటా. ఇంకా స్నానం చేసుకుని మురిగ్గానే ఉన్నారా ప్రార్థన చేయండి వింటా. నన్ను స్తుతించండి, నేను అంగీకరిస్తా. మీ హృదయం నాకు కావాలి, హృదయం శుద్ధి కావాలి. హృదయం శుద్ధిగుంటే నాకు చాలు. మీ హృదయపు ఆలోచనలు మంచిగుంటే నాకు చాలు, నేను అంగీకరిస్తా. పై పై మెరుగులు కాదు. అందుకే ప్రభు వారు అంటారు కదా మత్తయి సువార్తలో, మీరు సున్నం కొట్టిన సమాధులు అని. ఈ పై పై ఆచారాలు, ఈ పై పై మెరుగులు కాదు నాకు కావాల్సింది, మీ హృదయం నాకు కావాలి. మమ్మల్ని మనల్ని ఎక్కువగా ఇబ్బంది పెట్టదలుచుకోలేదు ప్రభువారు. అందుకే ఆయన భూమి మీదకి వచ్చి మన కోసం ప్రాణం పెట్టినారు. అందుని బట్టి మనం ప్రభువుని స్తుతించాలి. ఎవరెవరు స్తుతించాలి అంటే ఇక్కడ ఉంది నూట ముప్పై ఐదో కీర్తనలో ఇరవయో వచనంలో, యెహోవా యందు భయభక్తులు గలవారులారా యెహోవాను సన్నుతించుడి. యెహోవా యందు ఎవరెవరమైతే భయభక్తులు కలిగి ఉంటామో అందరూ ప్రభువును స్తుతించాలి. ప్రభువును స్తుతించడానికి అందరము అర్హులమే. ప్రతి ఒక్కరూ ప్రభువును స్తుతించాలి.
ఇంకా రెండో దినవృత్తాంతం ఇరవై తొమ్మిది పదకొండులో అయితే ఉంది, నా కుమారులారా తనకు పరిచారకులైండి ధూపము వేయుచుండుటకును తన సన్నిధిని నిలుచుటకును తనకు పరిచర్య చేయుటకును యెహోవా మిమ్మును ఏర్పరచుకొనెను. మనం కూడా ఈ దినాల్లో మనం చూజన్ పీపుల్, మనల్ని ఏర్పరచుకున్నాడు ఆయన, మనం రక్షణ ఇచ్చినాడు. మనం రక్షణ ద్వారా బాప్తిస్మము ద్వారా సంఘములో ఐక్యమైపోయాము. మనం ప్రభువుని ఆరాధించాలి. మనల్ని ఏర్పరచుకున్నాడు ఆయన. ఆయన మనకు దేవుని కుమారులుగా ఉండుటకు, దేవునికి కొరకు పరిచర్య చేయుటకు, దేవుడు ఏది పరిచర్య చెప్తే ఏది అప్పగిస్తుంది చేయటానికి మనల్ని ఆయన అప్పగించుకున్నాడు. మన హృదయంలో నుంచి స్తుతి అనే ధూపం ప్రభువుకి మన హృదయంలో ధూపం వేయాలి. ప్రభువుని మనం ఘనపరచాలి, ప్రభువుని ఆరాధించాలి, ప్రభువుని ప్రస్తుతించాలని ఈ దినాల్లో అందరికీ ప్రభు అందుబాటులోకి వచ్చినాడు. ఇప్పటికీ ఇశ్రాయేల్ వారు కూడా ఆ విధంగానే బలి అర్పించినట్లుగా మనము హృదయంలో నుంచి ప్రతి ఒక్కరము ప్రభు సన్నిధిలో బలులు అర్పించటానికి అందరికి అందుబాటులోకి వచ్చాడు యేసు ప్రభు వారు. ఆ దినాల్లో కొంతమందినే ప్రభువారు అనుమతించినాడు. పాత నిబంధన కాలంలో ప్రధాన యాజకుడు మాత్రమే బలి అర్పించాలి, అతి పరిశుద్ధ స్థలంలో ప్రధాన యాజకుడు మాత్రమే వెళ్ళాలి అని. ఇప్పుడు మనం అందరము కూడా అర్హులుగా చేసినాడు. తెరను దేవుడు యేసు ప్రభు వారి సిలువలో మధ్యపు ఆ యొక్క దేవాలయపు తెర చినిగిపోయింది. అంటే ఎవరైనా ప్రవేశించవచ్చు, మీరు ప్రతి ఒక్కరు ప్రవేశించవచ్చు నా దగ్గరికి, నా దేవుని ఇంటిలో అందరూ మీరు రక్షించబడి బాప్తిసం ప్రతి ఒక్కరూ అర్హులే దేవుని పని చేయటానికి. దేవుడు దేవుడు ఏదైతే మనకు వరంగా మనకు బహుమానంగా ఇచ్చారో, కొంతమంది వాక్యోపదేశకులుగా, కొంతమంది మందిరం శుభ్రపరచు పరిచారకులుగా, కొంతమంది సువార్త పని చేసేవారుగా, ఈ విధంగా దేవుడు ప్రభు మన మనల్ని ఏర్పరచుకున్నాడు. ప్రతి ఒక్కరికి కూడా ఒక్కొక్క పని ప్రభు ఖచ్చితంగా అప్పగిస్తాడు. బాప్తిసం తీసుకున్నాక కృపావరాలు ఖచ్చితంగా ఇస్తాడు. ప్రతి ఒక్కరూ దేవుని మందిరంలో ఏదో ఒక పని కల్పించుకొని చేయొచ్చు, ఎవరు వద్దనరు కదా. సువార్త పని అయితే అందరూ చేయొచ్చు, వ్యక్తిగత సువార్తన చక్కగా చేయొచ్చు. ప్రతి ఒక్కరికి దేవుడు ఇచ్చేది ఒకటి మాత్రం ప్రతి ఒక్కరికి ఇస్తాడు, నా ప్రేమను గురించి చెప్పండి. రక్షించబడిన ప్రతి మనము నిజంగా సువార్త ఎవరు చెప్తారంటే నిజముగా దేవుని ప్రేమను అనుభవించినారు మాత్రమే సువార్త చెప్పగలరు. ఎస్, నా దేవుడు నన్ను ప్రేమించి నా కొరకై శిలువలో చచ్చిపోయి నాకు పరలోకం ఇచ్చాడు అని ఎవరైతే సంపూర్ణంగా నమ్ముతారో మనం చెప్పకుండా ఉండలేం. మనం అస్సలు చెప్పకుండా ఉండలేం. మన నోరు ఊరుకోదు, మన చేతులు ఊరుకో పత్రిక పుస్తకం ఇవ్వకుండా. వ్యక్తిగత సువార్త అయినా చేస్తా. మొన్న టూ డేస్ నేను వన్ డే నేను అప్ అండ్ డౌన్ ఆటోలో బైబిల్ పెట్టుకోవటం హడావుల్లో మర్చిపోయినాను. ఎప్పుడు నా బ్యాగ్లో ఉంటే ఉంది కదా అనుకున్నాను, ఇవ్వలేకపోయాను. చాలా బాధ వేసింది. ఆటో ఎక్కితే ఖచ్చితంగా బుక్ బైబుల్ ఇచ్చి మాత్రమే దిగాలి. న్యూ టెస్ట్మెంట్లు ఉంటాయి నా దగ్గర, భక్తసింగ్ సాక్ష్యం పుస్తకాలు ఉంటాయి. మనం ఇవ్వాలి.
వాళ్ళు ఎవ్వరు మాకెవ్వరు చెప్పలేదు అంటే పలానా చోట ఆటోలో వెళ్ళేటప్పుడు నా బిడ్డ నీకు చెప్పింది కదా అనాలి. చెప్పలేదనుకో, వాళ్ళు ఇంకెవరు చెప్పలేదనుకో, నీ బిడ్డ ఆటోలో వచ్చింది కదా నాకు చెప్పలేదు అని మన గురించి చెప్పకూడదు. ఎక్కడ మనకు అనుకూలమైతే, ఎక్కడ మనకు సమయం దొరికితే వ్యక్తిగత సువార్త చేయొచ్చు. వ్యక్తిగతంగా ఈ దినాల్లో మనం మనకున్న సన్నిహితత్వాన్ని బట్టి ఇస్తాడు. మనం ప్రార్థన చేసి ఇస్తే ఖచ్చితంగా తీసుకుంటారు. ఇంతవరకు నన్ను నో అని ఎవరు చెప్పలేదు ప్రభు కృపను బట్టి. కాబట్టి మనం ఆ విధంగా ప్రభు యొక్క ప్రేమను, మద్యపు గోడను కూల్చేసిన, మనకి ప్రభుకి సన్నిహితంగా, తండ్రికి సన్నిహితంగా చేసిన ప్రభువుని మనం ఆరాధించాలి, స్తుతించాలి. మనం ఆయన సేవకులం, ఆయన పిల్లలం, ఆయనకి సన్నిహితులం. మనం దేవుని సన్నిధిలో నిలుచుండు వారలం. డే అండ్ నైట్ ఎప్పుడు మేలుకు వస్తే అప్పుడు స్తుతించవచ్చు. కాబట్టి రెండో వచనం చూస్తే, పరిశుద్ధ స్థలం వైపు మీ చేతులెత్తి యెహోవాను సన్నుతించుడి. ఆ దినాల్లో పరిశుద్ధమైన స్థలం అంటే యెరూషలేము వైపు. దానియేలు యెరూషలేము వైపు కిటికీలు తెరిచినప్పుడు మోకరించి చేతులెత్తి ప్రార్థించాడు. కానీ ఈ దినాల్లో మనం ఎక్కడ కూర్చుంటే అక్కడ మన హృదయాన్ని, మన శరీరాన్ని, మన చేతుల్ని ప్రభువా నన్ను పరిశుద్ధపరచు, ప్రభువా ఈ ప్రభా ఈ చేతులు లంచం తీసుకున్న చేతులు, ఈ చేతులతో నేను ఎవరికి మేలు చేయలేదు, ఈ చేతులతో నేను కీడు చేసినాను, ఈ నోటితో నేను కీడు చేసినాను, క్షమించు అని ఎవరైతే అంటారో వాళ్ళు ప్రభుని పరిశుద్ధమైన చేతులెత్తి స్తుతించవచ్చు. కీర్తన ఇరవై ఆరు ఆరులో ఉన్నట్లుగా, నీ దోషినని నా చేతులు కడుగుకొందును, యెహోవా నీ బలిపీఠం చుట్టూ ప్రదక్షిణము చేయుదును. దేవుడు మన బలిపీఠం, మన హృదయమే ఆయన ఆలయం. మన హృదయంలో నుంచే బలిపీఠము సువాసన బలులు అర్పిస్తారు కదా బలిపీఠం మీద. మన హృదయంలో ఆయనకు బలి అర్పించాలి. ఆయనకు ఆరాధన బలి అంటే ఆయన స్తుతించాలి. నిజంగా దావీదు గారు అన్నట్లుగా మనం ఆ విధంగా చేయాలి. కీర్తన అరవై మూడు రెండులో ఉన్నట్లుగా, నీ బలమును నీ ప్రభావమును చూడవలెనని పరిశుద్ధాలయంతో నేను ఎంతో ఆశతో నీ తట్టు కనిపెట్టి ఉన్నానంటారు దావీదు గారు, ఒక రాజు. కాబట్టి మనము కూడా దేవుని యొక్క ప్రభావాన్ని చూడాలి, దేవుని యొక్క బలమును చూడాలని మనం ప్రభు వైపు కనిపెట్టుకొని చూడాలి. ప్రభువా నీ బలమేంటో నాకు చూపించవా, నీ శక్తి ఏంటో నాకు చూపించవా అనాలి. అయితే అందుకు సిద్ధంగా ఉండాలి మనం. మనం ప్రభు బలాన్ని అడిగామనుకో మనల్ని బలహీన చేస్తాడు ప్రభు. ఎందుకంటే మన బలహీనతలో ఆయన బలమెట్టుతో చూపించమని అడిగాం కదా. అయినా అడగటానికి భయపడకూడదు మనం. ఆయన బలం ఇస్తాడుగా, కొంచెం బలహీనమైనా మనం అడగాలి ప్రభువుని. ప్రభువుని అనుభవించటం కంటే గొప్ప ఏముంది? అంత గొప్ప దేవుణ్ణి మన అనుభవాలకు తెచ్చుకోవటం కంటే గొప్ప గొప్పతనం ఏముంది? ప్రభువా నాకు ఎన్ని పరిస్థితులు వచ్చినా నీకోసమే నేను కనిపెట్టుకుంటా అంటాం కదా. అది క్యాజువల్గా అంటాం ఒక్కొక్కసారి. అప్పుడు ప్రభు ఏం చేస్తాడంటే కొన్ని ఆలస్యాలు చేస్తాడు. నా కోసం కనిపెడతా అన్నావు కదా, కనిపెడతా లేదో చూస్తా అంటాడు. అది క్యాజువల్గా చేయకూడదు. అందుకే ప్రార్థన, అందుకే దేవుని కొరకై కనిపెట్టుకోవాలి. దేవుణ్ణి మనము ఎరగాలి, దేవుణ్ణి మనం తెలుసుకుంటూ ఉండాలి.
కాబట్టి ఆ విధంగా మనం చేయాలి. విలాప వాక్యాల్లో కూడా ఉంటుంది రెండు పంతొమ్మిదిలో ఏమని ఉంటుందంటే, నీవు లేచి రేయి మొదటి జామున మొరపెట్టు, నీళ్లు కుమ్మరించినట్లు ప్రభు సన్నిధి నీ హృదయాన్ని కుమ్మరించు, నీ పసిపిల్లల ప్రాణము కొరకు నీ చేతులను ఆయన తట్టెత్తు. ఈ దినాల్లో ఉన్న పరిస్థితులు, భయంకరమైన పరిస్థితుల్లో మన పిల్లల కోసం చేతులెత్తి ప్రభు దగ్గర ప్రార్థించాలి. చేతులెత్తి ప్రభుకి మొరపెట్టుకోవాలి. అయ్యా నా బిడ్డల్ని కాపాడయ్యా, లోకమల్ని మంచకుండా కాపాడు, నీకు సాక్షులుగా ఉంచుకో తండ్రి, అంతకంటే నాకు ఇంకొక భాగ్యం లేదు అని మనం అడగాలి ప్రభువుని. కాబట్టి విలాపకము నలభై ఒకటిలో ఉన్నట్టుగా ఆకాశమందున దేవుని తట్టు మన హృదయాన్ని మన చేతుల్ని ఎత్తుకోవాలి, మన హృదయాన్ని సిద్ధపరచుకోవాలి, మన చేతుల్ని సిద్ధపరచుకొని ఆయన వైపు ఎత్తాలి. అప్పుడే ఆయన వింటాడు. పరిశుద్ధమైన చేతులు ఎత్తితేనే వింటాడు. మొదటి మొదటి రెండు ఎనిమిదిలో ఉంటది కదా, పవిత్రమైన చేతులు ఎత్తి ప్రార్థించుడి అని చెప్తాడు. కాబట్టి పవిత్రమైన చేతులు ఎత్తాలి. ప్రభు దగ్గర సామాన్యం కాదు, ఊరికే కాదు, మన పరిశుభ్రం కాదు, అలవాటు ఆచారాలు కాదు, ఇప్పుడు ఇశ్రాయేలు ప్రజలు చేస్తున్నట్టుగా ఆచారాలు కాదు. అట్లా ఉంటే సున్నంగుంట సమాధులు అంటాడు దేవుడు. మీరు మీ పెదవులతో ఆరాధిస్తున్నారు, హృదయంతో నన్ను ఆరాధించట్లేదు అంటాడు ప్రభువారు. మన హృదయాన్ని శుద్ధి చేసుకోవాలి, ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు. ఆయన పరిశుద్ధుడు కాబట్టి మనం పరిశుద్ధులుగా ఉండమన్నాడు ఆయన. పరిశుద్ధంగా ఉంటేనే మన స్తుతిని ఆయన అంగీకరిస్తాడు. ప్రభువుకు తగినట్లుంటేనే అంగీకరిస్తాడు. ప్రభు నీలాగుంటాను అని ఆశపడి దినదినం ఆత్మీయంగా ఎదుగుతూ ఉంటే ప్రభు మనల్ని అంగీకరిస్తాడు. పరిశుద్ధమైన చేతులు ఎత్తాలి. కాబట్టి కీర్తన ఇరవై ఎనిమిది రెండులో నేను నీకు మొరపెట్టినప్పుడు నీ పరిశుద్ధాలయం వైపు నేను నా చేతులు ఎత్తినప్పుడు నా విజ్ఞాపన ధ్వని ఆలకించుము. నిజంగా ఈ దినాల్లో పరిశుద్ధాలయం అంటే యెరూషలేం వైపు యెరూషలేం వైపు చూసి ఆ ఆ దినాల్లో ప్రార్థన చేస్తే యెరూషలేమే దేవాలయంగా యెరూషలేము దేవుడు కోరుకుంటే, నిజంగా ఆ దినాలు యెరూషలేములో ప్రభువు పుట్టి పెరిగి యెరూషలేములో పెరిగాడు, యెరూషలేములో ఆయన సేవ చేసుకున్నాడు, యెరూషలేములో దేవాలయాన్ని కట్టారు, కట్టించుకున్నాడు ఆయన. కానీ ఈ రోజుల్లో యెరూషలేమును కోరుకున్న దేవుడు మనల్ని కోరుకుంటున్నాడు. నువ్వు కావాలి, మనం ఆరాధించాలి, మనం ఆయన వైపు, ప్రభు వైపు, ఆత్మస్వరూపుడైన దేవుని వైపు చూడాలి, విగ్రహం వైపు కాదు. విగ్రహం చూస్తే దానికి పూల దండలేను, దాన్ని మొక్కను, దానికి ఒక ఇంకేదన్నా పెట్టను. చాలా మంది చనిపోతే కూడా చనిపోయిన వారికి ఆహారం మనం పెట్టాల్సిన అవసరం లేదు, అది బైబిల్లో లేదు. అట్లా చనిపోయిన ఆత్మలు పరలోకంలో హాయిగా సంతోషంగా ఉంటారు. దేవునికి సంబంధించిన వాళ్ళు వాళ్ళు. చనిపోయిన వారి మీద ఆయాసపడటం కానీ, చనిపోయిన వారికి భోజనాలు పెట్టడం కానీ మనం చేయకూడదు. అటువంటి ఆచారం మనకు బైబిల్ గ్రంథంలో లేదు. ఎందుకంటే వాళ్ళు తింటారా?
మనకు ప్రేమ ఉంటే మనము వారిని జ్ఞాపకం చేసుకొని ప్రభా అని స్తుతించాలి. ప్రభా, నా బిడ్డ లేకున్నా నాకు నెమ్మది ఇచ్చినావు, సంతోషం లేకున్నావు, లేదంటే నా కుటుంబంలో వ్యక్తి లేకపోయినప్పటికీ నేను నీ కొరకే జీవించే భాగ్యం ఇచ్చినావు, నీ కొందనాలు అని చెప్పాలి. కానీ మనం అందు అక్కడ ఆహార పదార్థాలు పెట్టి అక్కడ దీపం అంటిస్తే అది కూడా ఒక విగ్రహారాధన అయిపోతుంది. చనిపోయిన వారికి మనం విగ్రహారాధన చేయకూడదు. కాబట్టి మనం అది వారు ప్రభువుకు చెందినవారు, పరలోకానికి వెళ్తే ప్రభువుకు చెందినవారు. కాబట్టి మనం ఆ విధంగా ప్రభువుని జ్ఞాపకం చేసుకోవాలి. ఇంకా మూడో వచనంలో భూమి ఆకాశంలో సృజించిన యెహోవా సియోనులో నిన్ను ఆశీర్వదించును గాక. అవును, మన ప్రభు భూమి ఆకాశంలో సృజించిన వాడు. భూమి ఆయన పాదపీఠం, ఆకాశమైన సింహాసనం. అక్కడ ఉన్నాడు మన ప్రభువారు. ఆకాశం నుండి మనల్ని తొంగి చూస్తున్నాడు, ఆకాశం నుండి మనల్ని తేరు చూస్తున్నాడు ఆయన. అందుకంటే కీర్తనకారుడు కీర్తన పద్నాలుగేళ్ళు సియోన్లోని ఇశ్రాయేలుకు రక్షణ కలుగును గాక, యెహోవా చెరలో తన ప్రజలను తప్పించినప్పుడు యాకోబు హర్షించును, ఇశ్రాయేలు సంతోషించును. మనం సంతోషిస్తాం సియోన్లోంచి ప్రభు మన ఆశ. సియోను కొండ ఎత్తైన ప్రదేశం అది. ప్రభు కూడా ఆకాశంలో ఉన్నాడు. ఆయన ఉన్నతుడు, మనందరికంటే అత్యున్నతుడు. ఆయన అత్యున్నత సింహాసనం మీద ఉన్న మన దేవుడు. మనం ఆయన ఆరాధించి స్తుతిస్తా ఉంటే, ఆయనకు మొరపెడతా ఉంటే మనకు జవాబిస్తాడు. సియోన్లో నుండి మనకు రక్షణ ఇస్తున్నాడు ప్రభు. ఎత్తైన స్థలంలో ప్రభు ఉన్న ఆ పరలోకపు సింహాసనములో మన ప్రార్థన ఆలకించి మనకు రక్షణిస్తున్నాడు. కీర్తన ఇరవై రెండులో పరిశుద్ధాలయంలో నుండి ఆయన నీకు సహాయము చేయునుగాక, సియోన్లోని నిన్ను ఆదుకొనుగాక. ప్రభు వారుండే స్థలము సియోను కొండగా చెప్తారు. ఉన్నతమైన స్థలం, ఉన్నతమైన స్థలాల్లో నేను వసించువాడును అంటాడు ప్రభువారు. నా కట్టే ఈ దేవాలయం ఏ పాటిది అంటాడు ప్రభువారు. కట్టడం కాదు యెషయా గ్రంథంలో అంటాడు, ఈ కట్టడాలు కాదు నాకు, నువ్వు కావాలి, నీ హృదయం కావాలి. అది ఏ పాటిది ఆ దేవాలయం? ఆ దేవాలయం నేను ఉంటానా? చాలా మంది మందిరాన్ని చాలా అంటే ఆచరిస్తుంటారు, మంచిదే. కానీ మన హృదయం సిద్ధపరచుకొని మందిరానికి వెళ్ళాలి. ఈ దేవాలయాన్ని కాపాడుకుంటేనే ఆ దేవాలయంలో ప్రభు ఉంటాడు, మనం కట్టుకున్న మందిరంలో. కాబట్టి అది ప్రభు వారు కో కోరుకునేది. కాబట్టి నూట పది రెండులో కీర్తనలో ఉంటుంది, యెహోవా నీ పరిపాలనా దండమును సియోన్లోండి సాగజేయుచున్నాడు. దేవుని యొద్ద నుండే మనకు పరిపాలన, దేవుని ఆలోచన మనకెంతో గొప్పది. ప్రతి విషయంలో ఆయన ఆలోచన కోరుకుందాం. నూట ముప్పై ఇరవై ఒకటిలో ఉన్న ప్రకారం యెరూషలేములో నివసించు యెహోవా సియోన్లోని సన్నుతింపబడును గాక, యెహోవాను స్తుతించుడి. ఆయన సియోన్లో ఉండే ఆ దినాల్లో సన్నుతించబడుతున్న. సియోన్ అంటే మందిరంగా కూడా చెప్పుకోవచ్చు. మందిరంలో స్తుతించాలి, దేవుని ఇంట్లో స్తుతించాలి. యెరూషలేములో నివసించే యెహోవాను సియోన్లో సన్నుతింపను గాక అంటే ఇప్పుడు మన దేవుడు సమీపంగా వచ్చాడు. మనం ఆరాధన ఆయన అంగీకరిస్తాడు, ఆయన మన స్తుతులు అంగీకరించేవాడు. రోమా పదకొండు ఇరవై ఆరులో ఉంది, వారు ప్రవేశించినప్పుడు విమోచకుడు సియోన్లోండి వచ్చి యాకోబులోని భక్తిహీనతను తొలగించును. సియోన్లోండి వచ్చి ప్రభువారు యాకోబులను భక్తిహీనతలు అంటే ఇశ్రాయేలు ప్రజల భక్తిహీనత తొలగించినట్లుగా దేవుడు మన భక్తిహీనతను కూడా తొలగించేవాడు. ఆయన ఉన్నత స్థలములో నుంచి మనల్ని చూచువాడు. మన భక్తిహీనతను తొలగించి మనకు రక్షణనిచ్చినాడు ప్రభువారు. అందుకే దేవుని స్తుతించాలి. నూట ఎనిమిది కీర్తన ఐదులో సియోన్లో యెహోవాను ఆశీర్వదించును, నీ జీవితకాలం అంతా యెరూషలేము క్షేమం కలుగుట చూచి కలుగుట చూచెదవు. కాబట్టి మనం యెరూషలేము కొరకు కూడా ప్రార్థన చేయాలి. యెరూషలేము క్షేమమే నీ క్షేమం అనుకోమంటాడు ప్రభువారు. ఎందుకంటే అక్కడ జరగబోయే యొక్క సైనే మన ప్రభు రాకడకు గుర్తులు, ముంగుర్తులు. ఇశ్రాయేలు ప్రజలు ఆనాటి నుంచి ఈనాటికి మరవలేదు ప్రభువారు. ఆయన తృణీకరించిన, ఆయన మీద రాళ్ళు రువ్వినా, ఆయన చిత్రహింసలు పెట్టినా, ఆ ప్రభు ఆయన బాధ పెట్టినప్పటికీ ఆయన ఈ రోజుకి వాళ్ళే ముంగుర్తు అంటారు ప్రభువారు. తన వారు ఆయన ఎరగలేదు, తన వారు కోసం భూమి మీదకి వస్తే ఎరగలేదు. అందుకే అందరికీ రక్షణ కోసం ప్రభువారు చనిపోయినారు. తన వారికి చెప్పినాడు భూమి మీద బతికినంత కాలం. యూదా వంశంలో నుంచి ప్రభువారు వచ్చి యూదులకు బోధిస్తే వాళ్ళు వినలేదు. అన్యులైన మనకు రక్షణ ఇచ్చినాడు ప్రభువారు. రక్షణ మనం ఎక్కువగా అన్యులే ఈ దినాల్లో. మనందరం అన్యులమే, యూదులు తప్ప. యూదులు మాత్రమే ఆయన్ని ఆ దినాల్లో యూదా వంశం నుంచి ప్రభు వారు ఎంతో ప్రయాసపడ్డారు వారి కోసం. అందుకే లోకమంతటి కోసం ఆయన ప్రాణం పెట్టినాడు. ప్రతి ఒక్కరి కోసం ఆయన నమ్మితే చాలు పరలోక భాగ్యం ఇస్తాను అంటున్నాడు. ఆయన రక్తంలో మన పాపాలు కడుక్కుని, ప్రభువా రక్తాన్ని ప్రోక్షించిన పాపాలు కడుకయ్యా, నేను ప్రభువుగా నిజంగా నేను నమ్ముతున్నా, నువ్వెంత ప్రేమ గలవాడివయ్యా, నువ్వెంత దయగలవాడివే తండ్రి, నువ్వు పరిశుద్ధతనే కోరుకుంటున్నావా? ఈ పాపిష్టి లోకంలో నన్ను కోరుకున్నావా పరిశుద్ధంగా ఉండాలని? నేను ప్రత్యేకంగా ఉండాలని నువ్వు నన్ను కోరుకున్నావే తండ్రి. నిజమైన దేవుని కలిగిన ధన్యత నాకు ఇచ్చినావే ప్రభు, నిన్ను ఎరిగే భాగ్యం ఇచ్చినావే నాకు, విశ్వాసుల కుటుంబంలో నన్ను పుట్టించినావే, అన్యుల్లో పుట్టించినప్పటికీ నన్ను ప్రత్యేకించుకున్నావే. నీ ఈ విధంగా ప్రభువును మనం స్తుతించాలి, ఆయన సన్నుతించాలి, ఆయన కొనియాడాలి, ఆయన కీర్తించాలి, ఆయన ఘనపరచాలి. మన స్తుతుల ద్వారా దేవుడు మహిమ పొందాలి, మన జీవితం ద్వారా దేవుడు మహిమ పొందాలి. మనం ఏమై ఉన్నామో మనం ఎరగాలి, ఎరిగి స్తుతించాలి, ఎరిగి ఆరాధించాలి. ఆ విధంగా ఉంటే ప్రభు మన స్తుతుల మీద ఆసీనుడవుతాడు. ఆయనకి సింహాసనం వేసిన వాళ్ళం అవుతాం. పరిశుద్ధమైన చేతులెత్తి ఆరాధించాలి. పరిశుద్ధమైన హృదయంతో, పరిశుద్ధమైన చేతులతో మళ్ళీ మనం కడుక్కొని ఆయన సన్నిధికి రావాలి. మురిగ్గా ఉంటే పిల్లలు కాలేజ్ నుంచి రాగానే, స్కూల్స్ నుంచి రాగానే ఏమని చెప్తాం? రే శుభ్రంగా కాలు చేతులు కడుక్కొని వచ్చి అన్నం తిను అంటాం. సేమ్ అంతే, మన చేతుల్ని మన హృదయాన్ని కడుక్కొని ప్రభు దగ్గరకు వచ్చి మనం ఆరాధిస్తే అంగీకరిస్తాడు. లేదా మనం ఒక మురికి చేతులు పట్టుకొని మన చేతితో ఎవరైనా ప్రేమ ఉందని మన చేతితో వాళ్ళకి నోట్లో అన్నమో లేదంటే చాక్లెట్ పెడితే వాళ్ళు తీసుకుంటారా? చి అంటారు కదా, చి అని వెనక్కి వెళ్ళిపోతారు వెంటనే.
మన పిల్లలైనా పిల్లలు కూడా గ్రహిస్తారు మురికిని. ఏమమ్మ డర్టీ డర్టీ హ్యాండ్ అంటారు. ప్రభు కూడా అంతే, మురికి చేతులతో మురికి హృదయంతో ప్రభు కల్పిస్తే అంగీకరిస్తాడా? మనం అంటాం కదా, మురుగ్గా మురికి చేతులతో పిల్లలు ఏ చీ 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 చేతులు కడుక్కోపో అంటాం కదా. దేవుడు అంతే అంటాడు, చీ ఫస్ట్ నువ్వు కడుక్కోపో, తర్వాత వచ్చిన స్తుతించు అంటాడు. కాబట్టి మనం ప్రభువుని స్తుతించాలి, ఆరాధించాలి, ఆయనకి ఇష్టంగా ఉండి ఆయన ఘనపరచాలి. ఆ విధంగా ఉండునట్లుగా పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేయనుగాక.
ఆమేన్.
ఆమేన్.